పదోదిన రెడీ అయిపోయాను, షాపింగ్కి వెళ్దాం.
సరే పద.
అదేంటోదినా అన్నయ్యతో గొడవపడి మరి షాపింగ్ కోసం కారు కొనిపించుకుని బైక్ తీస్తున్నావు, ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలంటే.
ఏం చెప్పమంటావు లచ్చి, నా Car కష్టాలు. అసలు నేను ఎలా ఊహించుకున్నాను తెలుసా, షాపింగ్కి వెళ్తే కారులో అలా
ఈ అడ్రస్ ఎక్కడండి?
రైట్ సైడ్ తీసుకోండి, రైట్లో ఉంటుంది.
సరేనండి.
Two hours later.
ఇది reality కి వచ్చే వరకు. వరే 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 ఏం చేస్తున్నారా?
అంటే కాలికి చాలా దుమ్ము ఉంది కదా, అందుకే నా పేరు రాసుకుంటున్నాను నీట్గా కనబడుతుందని.
సర్లే మంచి పని చేసే, వెళ్ళాడుకు బే. రోజు ఈ Car తుడవడానికే సరిపోద్ది, ఎంత తుడిసినా దుమ్మే దుమ్ము. చి సోగ్గా బట్టలు వేసుకొని రావాలి, ఈ దిక్కు మళ్ళీ దుమ్ము తుడుచుకుంటా ఉండాలి. ఈ తయారవ్వడం ఏంటో, ఈ తుడుచుకోవడాలు ఏంటో. ఈ ఎండలో ఉండి ఉండి కారు కూడా చూడి హీట్ ఎక్కిపోయింది బాబోయ్. ఏసీ బయట గాలే బాగుందమ్మ ఈ ఏసీ కన్నా. అలా అని విండో తీసుకొని వెళ్తే బయట దుమ్మంతా లోపల ఉంటుంది.
ఏం తీసుకొచ్చావే? ఎన్ని గంటలు వెళ్ళి
ఇదిగోండి అత్తమ్మ,
ఎన్ని డబ్బులైనా ఏంటే?
ఐదు వందలు అయ్యాయి అత్తమ్మ.
ఈ మామిడికాయ క్యారెట్ బంగాళదుంపలకి ఐదు వందలు అయినాయి ఏంటే? ఎక్కడి వరకు వెళ్ళావేంటి?
మాల్కి వెళ్ళాను అత్తమ్మ.
కూరగాయలు కొనడానికి మాల్కి వెళ్తావేంటి?
అంటే ఇక్కడ మార్కెట్లో Car పార్కింగ్ చేద్దామంటే ఎక్కడ పార్కింగ్ దొరకలేదు. అలా అని అలా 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 వెళ్తూ వెళ్తూ మాల్కి వెళ్ళాను, ఇంకా మాల్లో తీసుకొచ్చాను, అందుకే ఐదు వందలు అయ్యాయి.
మంచి పని చేసావే కానీ వెళ్ళిపో, నీ పని చూసుకో. ఇంక ఇట్లా చేస్తా సంసారం అయినట్టే.
The next day.
ఇంకా కవి షాపింగ్కి వెళ్తానన్నావు కదా, ఇంకా చీరలు కొనుక్కొచ్చుకోవడానికి ఐదు వేలు.
సరే
జాగ్రత్త చూసుకొని కొనుక్కో.
సరే
ఇంతసేపు చేసావేంటి? ఎన్ని చీరలు కొన్నావేంటి? ఏ చూపి చీర.
ఇదిగోండి అత్తమ్మ,
ఈ ఒక్క చీర కొనడానికి ఇంతసేపు వెళ్తావేంటి? ఎంత ఏంటిది?
వెయ్యి రూపాయలు అత్తమ్మ.
మీతే చిల్లరేవే.
అయిపోయాయి అత్తమ్మ.
వెయ్యి రూపాయలు చీర అయితే నాలుగు వేలు ఏం చేసినవే?
అంటే అత్తమ్మ అసలు ఏం జరిగిందంటే, నేను Car వేసుకొని అలా వెళ్ళాను. అలా వెళ్తూ ఉంటే కరెక్ట్గా నేను చూసుకోకుండా ట్రాఫిక్ సిగ్నల్ ఉందనమాట, నేను చూసుకోలేదు, జస్ట్ ఇలా క్రాస్ అయిపోయాను. ట్రాఫిక్ సిగ్నల్ వాడు ఫోటో ఎక్కడ తీసి నాకు ఫైన్ ఎక్కడ వేస్తాడో ఏమో అని రైట్ తీసుకునే వాళ్ళు ఇలా లెఫ్ట్ తీసేసుకున్నాను. లెఫ్ట్ తీసుకెళ్లే వరకు అలానే హైవేకి వెళ్ళాను అత్తమ్మ. రైట్ రౌండ్ అంతా తిరిగేసి వచ్చే వరకు బోల్డ్ పెట్రోల్ అయింది అత్తమ్మ. పెట్రోల్కి అయిపోయినాయి పైసలన్నీ.
అయినట్టే ఉంది, ఏడ్చినట్టుంది నీ తెలివి. పట్టు తీసుకుపోయి లోపల పెట్టుకో.
reality కి వచ్చే వరకు ఇదిగో ఇలా అనమాట.
మీ అన్నయ్య నాకు షాపింగ్ కోసం అని ఖర్చులకి ఇచ్చిన డబ్బులన్నీ దాని మెయింటెనెన్స్ పెట్రోల్కే అయిపోతుంది. ఎక్కడా కనీసం ఆగడానికి కూడా ఉండట్లేదు. ఆ కారు వేసుకొని పోని సందులలో వెళ్దామని అంటే సందులలో వెళ్ళడానికి అసలుకే రాదు. దీనికోసం అని చిన్న చిన్న షాపులకి వెళ్ళాల్సింది పెద్ద పెద్ద మాల్లోకి వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది. కారు కొనక ముందుకైతే చక్కగా మీ అన్నయ్య కారులో మంచిగా నన్ను ఎక్కించుకొని తీసుకెళ్తే దర్జాగా ఇలా కూర్చొని హాయిగా అలా రిలాక్స్ అయ్యి ఊపుకుంటే వెళ్ళేదాన్ని, ఊపుకుంటూ వచ్చి బోల్డ్ బోల్డ్ షాపింగ్ చేసుకొచ్చేదాన్ని. ఇప్పుడు షాపింగ్ సంగతి దేవుడరుగా అసలు ఏమీ లేదు. పోనీ అవండి కొద్దిగా షాపింగ్ తీసుకెళ్ళండి ఇప్పుడు అని అడిగితే, ఏ నాతో గొడవ పడి మరీ కారు కొనిచ్చుకున్నావుగా, నేనేం తీసుకెళ్ళినమ్మా, నీ కారులో నువ్వే వెళ్ళు అని అంటున్నాడే. ఎందుకు వచ్చిన బాధ అని బండే సుఖం మనకు, బండే బెటర్, కారు వద్దమ్మో, ఇదే చాలు మనకి.
అన్- అందుకే అంటారు అప్పుడప్పుడు అయినా అన్నయ్య మాట వినాలి అని.
అవును, అతిగా ఆశపడొద్దే బాబు, అతిగా ఆశపడితే ఇగో ఇలాగే ఉంటాయి.
అయ్యో, సర్లే. పద.